ఆడేవి జగన్నాటకాలు, పలికేది పెయిడ్ ఆర్టిస్టులు. ఈయనొక అవగాహన లేని ఆర్టిస్టు, అందుకే ఎవరికీ అర్థం కాని డైలాగులు చెప్తారు.
ఇటు కార్మికులు కానీ ఇటు ఇటు నిరుద్యోగ యువత బొడ్డు ఇచ్చాము. ఇంకా ఇంకా కార్యక్రమం మొదలుపెట్టాము. ఏదో మేము ఇచ్చిన ఏది నవరత్నాలు వచ్చి ఇంకా కొత్త విషయాలు మద్దతు తీసుకొస్తున్నాము మద్దతు తీసుకొస్తున్నాము.
నాటకం ఫెయిల్ అవుద్దన్న భయమేమో, అందుకే సహనటుడు ప్రాంప్టింగ్ ఇస్తున్నాడు.
ఏదైతే గత ప్రభుత్వం చేసిన ఏదైతే గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన అన్ని ఒప్పందాలను మేము నిర్వర్తిస్తాం.
చంద్రబాబు మాయలో పడద్దు, చంద్రబాబు మాయలో పడద్దు,
కానీ చంద్రబాబు నాయుడు మాయ ట్రాప్లో పడకండి.
చంద్రబాబు ట్రాప్లో పడద్దు, చంద్రబాబు ట్రాప్లో పడద్దు.
కానీ చంద్రబాబు నాయుడు మాయ ట్రాప్లో పడకండి. ఆయన మైండ్ ఎవడైనా నవ్వుతాడండి ఆయన ఆయన చేస్తున్న దానికి, ఆయన ఆయన కార్యక్రమానికి దేని గురించి దేని గురించి జోలు పడుతున్నాడండి మనకి?
జోలు జోలు
దేని గురించి దేని గురించి జోలు పడుతున్నాడండి? అంటే మాద మాకు ఒక విధానం ఉంది, మాకు కాంప్లెక్స్ ప్లాన్ ఉంది,
బీజేపీ ఎప్పటి నుంచో హైకోర్టు కర్నూలు అఫీషియల్ గా గవర్నమెంట్ మీరు ఏ సిఫార్సు చేస్తున్నారు?
మాకెందుకు?
వెనకబడిన ప్రాంతాలు అభివృద్ధి వద్దా?
మేము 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 ఇచ్చింది రేపు చెప్తాం, ఇవాళ చెప్తాను నీకు.
వెనకబడిన ప్రాంతాలు అభివృద్ధి వద్దా?
ఈ పెయిడ్ ఆర్టిస్టుల పాటలు చూస్తుంటే జాలేస్తోంది కదా.